హాయ్ అన్న అందరికి, నేను మీ vorsuEdanna, రాయి కొట్టేవాడినన్నా. నా వీడియో చూస్తున్నందుకు thanks అన్న. ముందుగా నా వీడియోకి ఒక లైక్ కొట్టి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ నొక్కి ఆల్ మీద సెలెక్ట్ చేసుకోరన్నా. ఎందుకంటే నాకు కొంచెం సపోర్ట్గా ఉంటుందన్న. జర నాకు ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరన్నా. నేను ఇప్పుడు సాయంత్రం ఇంటి దగ్గర ఉన్నానా. ఇగో ఈ వీడియోలో కనిపించేది మా శిరీష అన్న, మా ఇంటి దగ్గరనే ఉన్నా. నేను మా కోడి పుంజులు వచ్చినాయన్నా, ఇప్పుడే దాంట్లో ఇత్తులు వేసిన, అవి తింటున్నాయి. ఒకటేమో గోడ మీద ఉంది, రెండేమో ఇత్తులు తింటున్నాయి. ఇగో గోడ మీద ఉంది. ఇంకా మిగతా రెండేమో ఇంటి వెనక మేస్తున్నాయన్న, ఇత్తులు మేస్తున్నాయి. ఇక పోయిందా ఒకటి? ఆహా. ఒకటి పోయిందట, ఆల్రెడీ తిని పోయిందట, ఒకటేమో తింటుంది. మొత్తం మూడు కోడి పుంజులు ఉన్నాయన్న. ఇగో ఒకటి తింటుంది, ఒకటేమో ఎగిరిపోయింది, అది మళ్ళీ ఎటు పోయింది, వస్తుంది జరైనాక. ఇంకొకటేమో గోడ మీద ఉంది. ఇది ఆ చెట్టు ఎక్కుతాయన్న, చెట్టు మీద ఉంటాయి, జామ చెట్టు మీద. ఇక నైట్ మొత్తం చెట్టు మీదనే ఉంటాయి. ఇక జంగలు ఇటు వచ్చి ఎత్తుకపోతాయని మాకు భయం అవుతుంది. ఏం కాదు, ఇంక ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే ఏది వస్తలేదు. ఇక చెట్టు కొంచెం హైట్ ఉన్నందుకు వస్తలేదో ఏమో తెలియదు కానీ ఇక ఆ సంక్రాంతికి కోసుకుందాం అనుకున్నాం కానీ కోసుకోలేదు. ఇక పుంజులు మాత్రం మంచిగానే ఉన్నాయి అన్న. ఇగో వీడియోలో కనిపిస్తుంది చూడరా. రెండు ఎర్రవి ఉన్నాయి, ఒకటి తెల్లదన. ఇంకా ఒకటి తెల్లది కోడి పెట్టున్నది. ఇక అది పొదుగు పడ్డది, పొదుగు వేసినాం. ఇక గివే అన్న మా కోళ్ళు. ఇక మీకు తెలిసేగాన ఏది ఏమైనా సరే తగ్గేదేలే. ఎందుకంటే మనం కార్మికులం, కర్షకులం. జై కార్మిక, జై కర్షక. మన కార్మికులు కర్షకులు బాగుండాలనా. ఎందుకంటే మన కార్మికులు కర్షకులు బాగుంటేనే ఈ ప్రపంచం బాగుంటుందనా. జర మర్చిపోకుండా నా వీడియోకి ఒక లైక్ కొట్టి జర నాకు సపోర్ట్ చేయరనా.